హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ corn rice అండి. ఈజీగా ఉంటుంది, ఎలాంటి సాసెస్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ వాడకుండా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా, అలాగే లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు బాక్సెస్ తినకుండా వస్తారు కదా, అప్పుడు ఇవి చేసి పెట్టండి, ఇంట్రెస్టింగ్గా తింటారు, అలాగే టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ వేసానండి నేను ఇక్కడ. మీకు నచ్చిన ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు ఏదైతే ఉంటుందో దాన్ని వేసుకున్నానండి. ఆప్షనల్ అండి, ఇది వేసుకోకపోయినా కూడా పర్వాలేదు, మనకి ఫ్లేవర్ అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే షాజీరా వేస్తాం కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ షాజీరా అండి, తప్పకుండా వేసుకోవాలి. ఈ అనాస పువ్వు కూడా అవసరం లేదండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదన్నా కూడా పర్వాలేదు. ఇలా షాజీరా వేగి చిటపట్లాడుతూ ఉంటుంది కదండి, ఈ టైంలో మనము మూడు నుంచి నాలుగు గార్లిక్ తీసుకుంటున్నానండి, వెల్లుల్లిపాయి ఇలా సన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. అలాగే క్యారెట్, ఇంకా మిర్చి ఒకటి నుంచి రెండు తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు మిర్చీలు తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా బాండీలో వేసి ఒకసారి బాగా కలపండి. జస్ట్ హాఫ్ కుక్ అయ్యి ఫ్రై అయితే సరిపోతుంది, పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ఏదైతే ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నానండి నేనైతే వీటిని సాల్ట్ ఏమీ వేయలేదు, జస్ట్ హాఫ్ బాయిల్ చేసేసి ఒలిచి పెట్టుకున్న కార్న్ అండి ఇది. దీనిని వేసేసి ఒక నిమిషం అటు ఇటు కలుపుకోండి. దీనికి రుచికి జస్ట్ ఈ ముక్కలకి మాత్రమే పట్టేటట్టు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. రైస్కి తర్వాత వేసుకోవచ్చు, ముందే వేస్తే వీటికి ఎక్కువ అయిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. అలాగే కార్న్ ఉడకపెట్టేటప్పుడు కూడా వేయకండి, ఈవెన్గా పట్టాలంటే మాత్రం ఈ స్టేజ్లోనే వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టి ఉప్పు మగ్గేంత వరకు, ఉప్పు ముక్కలకి పట్టేంత వరకు ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ పెట్టుకున్నానండి, ఉడకపెట్టి పక్కన పొడి పొడిలాడుతూ ఉడికేటట్టు పెట్టుకోండి. మీకు నచ్చితే ఇక్కడ మామూలు రైస్ కూడా యాడ్ చేసుకోండి, ఏదైనా కూడా టేస్టీగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నాకు ఇక్కడ ముక్కలు అన్నీ కార్న్ ఏదైతే మగ్గాయో ఉప్పు బాగా పర్ఫెక్ట్గా పట్టిందో లేదో ఒక కార్న్ ముక్క తీసుకొని టేస్ట్ చేశానండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇలా వేగిన వాటిలో కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి. పుదీనా, కొత్తిమీర ఏవైనా వేసుకోవచ్చు. నాకైతే ఆ ఫ్లేవర్స్ అన్నీ మా ఇంట్లో తినరు కాబట్టి జస్ట్ పుదీనా మాత్రం వేసాను. మీకు నచ్చితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు నచ్చితే ఏవైనా సాసెస్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇవాళ పూర్తిగా న్యాచురల్గా చేయాలనుకుంటున్నాను, అందుకే ఏ సాసెస్ వేయట్లేదు. నచ్చితే మీకు సోయా సాస్ లాంటివి వేసుకోండి, soya sauce, red chilli sauce వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయకుండానే యాడ్ చేసేస్తున్నా. వేస్తే మాత్రం మీకు హోటల్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్ కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా పైకి కిందకి అంతా కలిసేటట్లుగా కలుపుకోండి.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, చూసి చెక్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, మిరియాల పొడి మీ ఘాటుని బట్టి కొంచెం వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ వేసాను. వేసి ఈవెన్గా అంతా కలిసేటట్లు బాగా కలిపేసుకుంటున్నాను. జస్ట్ ఒక్క నిమిషం మగ్గింది అనుకున్న తర్వాత లాస్ట్లో ఆపేసి నిమ్మకాయ చెక్క పిండుకుంటున్నానండి. మీ పులుపుకి టేస్ట్కి తగ్గట్టుగా కలుపుకోండి, మరి ఎక్కువ వేయొద్దండి, టేస్ట్ పోతుంది. స్టవ్ ఆపాక మాత్రమే వేయండి, లేదంటే చేదు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకసారి పూర్తిగా కలిపేసి వీటినన్నిటిని సర్వ్ చేసుకోవటమేనండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. చల్లగా అయినా కూడా దీని టేస్ట్ ఏం మీకు తగ్గదండి. అంతే, ఎంతో టేస్టీ అయిన corn rice తయారైపోయిందండి. ఈజీగా సింపుల్గా బాక్సెస్కైనా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching all.